మైబాద్ జిల్లా అడ్డకుల మండలం గుడిబండ వద్ద పెద్దవాగుపై వరదకు కొట్టుకుపోయిన చెక్ డ్యామ్ కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వల్లే కట్టిన రెండు నెలల్లో చెక్ డ్యామ్ కొట్టుకుపోయిందని దీనివల్ల తమ పొలాలు ట్రాన్స్ఫర్లు పైప్ లైన్లు కొట్టుకుపోయాయని రైతుల ఆవేదన నష్టపోయిన తమను ఆదుకొని నాసిరకం పనులు చేసిన కాంట్రాక్టు అధికారులపై చర్యలు తీసుకోవాలని రైతుల డిమాండ్ మా పొలం దగ్గర చెక్ డ్యామ్ వేసిండ్రు రాసారా ఒక్కడ మా పొలం కుక్క రా ముందకు దవేమంటే వేయలేదు వేయనందుకు మా ఇక్కడ మళ్ళీ మా పొలాలన్నీ విక్కపోయినాయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రెండు నెలలు కూడా కాలేదు వేసి చెక్ డ్యామ్ వేసి దానివల్లనే దాన్ని ఏం చేస్తారో న్యాయం చేయాలి మా పొలం ఎకరాల పొలం పంటతో సైతం మొత్తం పోయింది అయితే మా మామ పొలం మీద ఉంది ఆ చెక్డం పక్కలనే వేస్తుంటే అంటే వేసేటప్పుడు ఇంకా అసలు పెంచుండి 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 అని మొత్తం అడుక్కున్నారు వాళ్ళు అంటే వినకుండా వాళ్ళు ఏం కాదు ఏం కాదు ఏం పోతే మేము చూస్తాంలే లేకపోదు గట్టిగానే వేస్తామని చెప్పి యడం జరిగింది అది మొత్తం తెగడం జరిగింది ఈ తెగిపోయి మొత్తం రెండు ఎకరాల నర ఉంటుందేమో మొత్తం కోసుకొని పోయింది మూడు తెగిన కాడికైతే మూడు ఎకరాలు పోయింది ఈ ట్రాన్స్ఫారాలు స్తంభాలు మోటార్లు అన్ని పోయినాయి దాంట్లోనే వాళ్ళు కాండక్టర్లు నిర్లక్ష్యం వలన కాంగ్రెస్ ప్రభుత్వంలో మొన్న పని పూర్తయి కూడా రెండు రెండు నెలలు అవుతుంది అంతే నార్మల్గా వచ్చేటప్పుడే కట్ట చేస్తున్నారు వాళ్ళు సగం సగం వేసినారు వెళ్ళిపోయినరు ఇప్పుడు ఏం చేస్తారో ఏం కథనో తెలియదు మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మొన్ననే వేసినారు ఇది తిగడం జరిగింది పోయినాయి ఈ కాండక్టు ఈ అడ్డాక్ల దశరథ రెడ్డి అంట అయితే సాంబాలు ట్రాన్స్ఫరాలు మోటార్లు అన్నీ పోయినాయి ఇంకా కట్ట కొద్దిగా దిగుతానంటే ఇది కూడా పోతుంది ఇంకేముండదు మనం నిలబడి మా చింత చెట్లు అవన్నీ ఏమి మొత్తం పోతుంది